ఆచార్య జయశంకర్ ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగుదాం. జయంతి వేడుకలో ఎమ్మెల్యేలు, కలెక్టర్ పాల్గొన్నారు. telangana సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని, అదే ఆయనకు మనం అందించే నిజమైన నివాళి అని Bodhan M L A P Sudarshan Reddy, Nizamabad urban M L A Dhan Pal Suryanarayana, collector Rajiv Gandhi Hanumanthu సూచించారు. ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని పురస్కరించుకుని నగరంలోని కంటేశ్వర్ చౌరస్తా వద్ద ఆయన విగ్రహానికి ఎమ్మెల్యేలు, కలెక్టర్, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఎమ్మెల్యే గారు, అదేవిధంగా nizamabad అర్బన్ ఎమ్మెల్యే గారు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఈరోజు మనము nizamabad జిల్లా కేంద్రంలో ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. సో దీనిలో మనకి ఏదైతే ప్రొఫెసర్ కొత్తపల్లి జయ జయశంకర్ గారు మనకి తొలి విడత, అదేవిధంగా మలి విడత ఉద్యమంలో ఎటువంటి ఆశయాల గురించి telangana ఉద్యమాన్ని స్ఫూర్తిని నింపారో ఆ ఆశయాల గురించి అధికారులు అందరూ కూడా నిబద్ధులై పనిచేస్తారని కోరుకుంటున్నాను. సో అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కూడా ఆశయాల గురించి మనము శ్రమించిద్దాం. Thank you.
జయంతి రోజున వారికి వారు చేసిన సేవలు, వారు మన ప్రజల కొరకు కానీ telangana కొరకు కానీ స్టూడెంట్గా ఉన్నా కానీ అప్పటి నుంచే వారు విధానాలను ఆలోచించి ప్రజలకు కానీ చదువుకున్న విద్యార్థులకు కానీ ఏది చేస్తే మన కుటుంబాలు బాగుపడతాయన్న ఆలోచనతో కొన్ని రోజులు జాబ్ చేసి వదిలేసి కాలేజీలు ఉన్నప్పుడు, స్కూళ్ళు ఉన్నప్పుడే telangana కు అన్యాయమవుతా ఉంది, ఆ అన్యాయాన్ని అరికట్టడానికి ఈ విధానాలు చేయాలని ప్రతి గ్రామాన్ని గ్రామాన తిరిగి ప్రజలకు మనకేదైతే అన్యాయం అవుతా ఉందో అవన్నీ ప్రజల దృష్టికి తీసుకొచ్చి చాలాసార్లు ట్రై చేసిన తర్వాత సిక్స్టీ నైన్ నుంచి కూడా అంతకంటే ముందు కూడా ప్రతి ఉద్యోగంలో ఉంటూ.